అకాల వర్షాలు అన్నదాతను అతలాకుతలం చేస్తున్నాయి. మండే ఎండలకు ఎండుతున్న పంటలను అష్టకష్టాలు పడి కాపాడుకుంటే చెడగొట్టు వానలు చేతికండకుండా చేశాయని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెల్లారితే కోద్దామనుకున్న పంటలు సైతం ఎదురుగాలులు నేలకూల్చడంతో కన్నీరు మున్నీరవుతున్నారు. ఆరుగాలం శ్రమతో పాటు పెట్టుబడి మట్టిపాలైందని ఆందోళన పడుతున్నారు. పలుచోట్ల పంటలు పరిశీలించిన ప్రజాప్రతినిధులు రైతులను ఆదుకుంటామని భరోసా ఇస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈదురుగాలులతో కురిసిన అకాల వర్షం అన్నదాతకు తీరని నష్టాలు మిగిల్చింది. ఆరుగాలం శ్రమించి పంట చేతికందే వేళ నేలపాలు చేసింది. నీటి వనరులు అడుగంటి ఎండుతున్న పొలాలను కష్టపడి కాపాడుకున్నది కాస్త మట్టిపాలైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలోని లక్ష్మీపురం, కర్లపెల్లి, అమృత్ తండా గ్రామాల్లో కురిసిన రాళ్ల వర్షానికి సుమారు 100 ఎకరాలకు పైనే చేతికొచ్చిన వరి పంట నేలపాలైంది. భద్రాద్రి జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో కొందరు రైతులు ఆరబోసిన మొక్కజొన్న తడిసి ముద్దవడంతో పాటు మరికొందరి పంట నేలకొరిగింది. పలుచోట్ల వరి ధాన్యం రాలిపోగా మిరప సైతం నాని ముద్దయింది.
3వ తారీఖు నాడు 4:30 నుండి స్టార్ట్ అయిన వర్షం 7 గంటల వరకు మొత్తం రాళ్ళు పడి అసలు ఏం పనికి రాకుండా పోయిందన్న. మాకు గవర్నమెంట్ నుండి ఏదైనా సాయం మాకు చేయాలని కోరుకుంటున్నాం అన్న. అందరూ మొత్తం కన్నీళ్ళ పాలు, మనిషి తండ మొత్తం మొత్తం ఘోరంగా ఇల్లు కూడా కూలిపోయినాయి అన్న.
కౌలుకు చేసుకున్నాం సార్ మేము, సొంత పొలాలు కూడా కావు సార్ మాకు. కౌలుకు చేసుకున్న పంటలు మొత్తం కోసే టైంకి మొత్తం ఇట్లా నష్టం వస్తుందని అనుకోలేదు సార్ మేము మాత్రం. అసలు చేతిలో వచ్చే పొలాలు మొత్తం నిన్న మిషన్ కూడా వస్తుందని అనుకున్నాం సార్, కానీ ఈ వర్షాలతోటే మొత్తం ఆగమైంది సార్ నిన్న.
సార్ నాకు ఒక 12 ఎకరాలు సొంత పొలం ఉంది సార్. మిగతా కౌలు ఒక 7 ఎకరాలు చేసిన సార్. మొత్తం 17 ఎకరాలు చేసిన సార్. ఈ రోజు అయితే మిషన్తో కోసుకునేటోళ్ళం. ఈ ఒక్క పూటలనే తెలిసి తెలియకుండా వర్షం వచ్చి మొత్తం నేలకు ఒక్క గింజ లేకుండా కోత కొద్దామన్నా చేతికి రాకుండా మొత్తం కంప్లీట్ పోయింది సార్. దీన్ని నష్టపరిహారం ప్రభుత్వం ద్వారా మాకు ఏదైనా సాయం చేయగలరని మేము కన్నీరు పెట్టుకుంటా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
ఈ 2 ఎకరాల పంటని ఇంకొక 10 రోజులు అయితే కోయాల్సి ఉండగా పడినటువంటి రాళ్ల వాన గాలి వేగంతో రావడంతో మొత్తం మొక్కజొన్న నేల వాలిపోయింది. మొత్తం ఇప్పుడు పొలం చిలకలో కూడా మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఈ నీళ్ళతోటి మొత్తం పంట కూడా దెబ్బతినే అవకాశం ఉన్నది. దీనికి అధికారులు కూడా స్పందించి దీన్ని ఏదైనా ఆదుకోవాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.
ఈదురుగాలులతో కురిసిన వడగండ్ల వానకి మహబూబాబాద్ జిల్లాలో పంటలతో పాటు ఇండ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. కొత్తగూడ మండలం ముస్మీ గ్రామంలో గుడిసెలు లేచిపోగా పలువురి ఇళ్లల్లోకి నీరు చేరింది. వలస కూలీలుగా వెళ్లి పైసా పైసా కూడబెట్టుకుని కట్టుకున్న ఇళ్లు కోల్పోయి నిరాశ్రయులయ్యామని బాధితులు వాపోతున్నారు.
సంవత్సరానికి అటు హైదరాబాద్ పనికి పోయి వలసలు పోయి ఇక్కడ ఎంతో కట్టుకుంటే అది నిన్న వర్షానికి కప్పు లేచిపోయింది. లోపల ఉన్న సామాను బియ్యం బస్తాలు, బీరువాలో బట్టలు ఇట్లా మొత్తం తడిసి ఆగం ఆగమైనాయి.
నాకు ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ ఎంతో కొంత సాయం చేయాలని.
నిన్న కురిసిన గాలి ద్వారా వానలో నా ఇల్లు అనామతగా లేచిపోయి నేను ఉండే పరిస్థితిలో లేను. మాకు భయంకరంగా ఉంది. మేము పక్క ఇంటిలో పోయి నిన్న నైట్ అంతా నిద్రపోకుండా భయంకరంగా దాచి ఉన్నాము. గవర్నమెంట్ మాకు సహకారం చేయాలనేసి గవర్నమెంట్ని కోరుతున్నాము.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఒక్కసారిగా పడిన భారీ వర్షంతో కోత దశకు వచ్చిన వరి పంట నేలకొరిగింది. కొనుగోలు కేంద్రాలకు తరలించిన ధాన్యం తడిసి ముద్దవడంతో పాటు వాన నీటికి కొట్టుకుపోయింది. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడంతో పాటు టార్పాలిన్లు అందించాలని రైతులు కోరుతున్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ధాన్యం అంతా తడిసి ముద్దయిపోయింది. ఓ ట్రాక్టర్, రెండు ట్రాక్టర్ల దాకా వరదల కొట్టుకుపోయినాయి. అవన్నీ రికవర్ చేసి మళ్ళా పోసుకుంటున్నాం మేము. నీళ్ళు లేక బోర్లు పోయాక కొంతమంది బిగి రెండు బిగాలు ఎండిపోయినాయి. కొంతమంది మిగిలింది కోతకొచ్చి కళ్ళలో పోసుకుంటే ఈ పరిస్థితి అయింది. ఆనవాడి అంతా ఖరాబ్ అయిపోయింది.
ఇప్పుడు 3 బియ్యాలు వేసినాం. 3 బియ్యాలు వేస్తే అలా పారింది, ఎకరం ఎకరంన్నర పారింది. తిప్పలు వేసి పారించుకున్నాం. పారించుకొని కోత కోసినాక తెచ్చినాక 15 రోజులే ఇక కొంచెం కొంచెం ఎండ పెట్టినాం. రేపు ఎండుతుంది అనే వరకంటే అడ్లు రెండు అడ్డు కింద పోయినాయి. ఎక్కత్తలే ఎత్తత్తలేదు, ఏం లేదు అసలు. ఇప్పుడు రెండు ఆటలు అడ్లు పోయినాయి, రావు, రాళ్ళలో పోయినాయి సారు. ఏం చేయాలి వీటిని ఇప్పుడు? ఎత్తుకొస్తుందా? 3 నాటు ఆట అడ్డు అయితే రెండు ఆటలు పోయినాయి, రెండు ట్రాక్టర్ ఉన్నాయి 3,000.5కు.
యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో నేలకొరిగిన పంటలు, రాలిన మామిడి తోటలను ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. నష్టం అంచనా వేయాలని కలెక్టర్కు సూచించారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలో అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను మంత్రి సీతక్క పరామర్శించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసానిచ్చారు.
మా ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. మరి రైతుల యొక్క బాధ వర్ణాతీతం. మరి వాళ్లకు నష్టపరిహారం కూడా ప్రభుత్వము ఇస్తే తప్పకుండా సర్వే కూడా ఇమీడియట్లీ సర్వే చేయమని చెప్పడం జరిగింది. మిర్చి రైతులు కూడా అక్కడక్కడ పాపం కళ్ళల్లో పోసుకున్న కూడా తడిచిపోయింది. అదేవిధంగా పెద్ద ఎత్తున పంట నష్టం, ముఖ్యంగా మరి వరి నష్టం అనేది ఈ ప్రాంతంలో జరిగింది. కోతకొచ్చినటువంటి పంట కోసుకునే టైంలో ఇంకా 2-3 రోజులైతే ఇండ్లలోకి వచ్చే ధాన్యం మొత్తం కూడా మరి నీళ్ల పాలైపోయింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా ధైర్యంగా ఉండమని కోరుతూ వాళ్ళకు తప్పకుండా ప్రభుత్వం నుంచి సాయం అందే విధంగా చొరవ తీసుకుంటాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.
అకాల వర్షాల నేపథ్యంలో అధికారులను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అప్రమత్తం చేశారు. వానలతో దెబ్బతిన్న పంటలు పరిశీలించి ప్రాథమిక నివేదిక అందించాలని అధికారులను ఆదేశించారు. మార్కెట్లోకి వచ్చిన పంట ఉత్పత్తులను జాగ్రత్తగా కాపాడాలని మార్కెటింగ్ శాఖ, మార్క్ఫెడ్ సంస్థ అధికారులకు సూచించారు.